Welcome to Y S M News. West మారేడుపల్లిలోని today news eighteen Telugu స్టూడియోలో ఆదివారం తెలంగాణ యూట్యూబ్ న్యూస్ చానల్ అసోసియేషన్ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో భద్రాద్రి జిల్లా మణుగూరికి చెందిన సీనియర్ జర్నలిస్టు పులిపాటి పాపారావును తెలంగాణ యూట్యూబ్ న్యూస్ చానల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఈ సమావేశానికి రాష్ట్రంలోని అన్ని ముప్పై మూడు జిల్లాల నుండి యూట్యూబ్ న్యూస్ ఛానల్ సీఈఓలు, ప్రతినిధులు భారీగా హాజరయ్యారు. పులిపాటి పాపారావు మాట్లాడుతూ అసోసియేషన్ ద్వారా జర్నలిస్టులకు కావాల్సిన రక్షణ, యూట్యూబ్ న్యూస్ రంగంలో అభివృద్ధి, భవిష్యత్ కార్యాచరణ వంటి కీలక అంశాలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు జయగణేష్, ఉపాధ్యక్షులు ఫస్టియోద్దీన్ కల్పన, ప్రధాన కార్యదర్శి పి శ్రీనివాస్, ఆ ట్రెజరర్ రాంటేకి శ్రీనివాస్, కార్యదర్శి కొమరయ్య నరసింహారెడ్డి, సహాయ కార్యదర్శి కర్రి నరేందర్, సంయుక్త కార్యదర్శి వేణుగోపాల్, గౌరవ సలహాదారులు MD Ghouse Pasha, Y S M news channel chairman P Srikanth, కార్యవర్గం సభ్యులు హబీల్ పాషా తదితరులు పాల్గొన్నారు.
యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ ఆ, ఈరోజు ఫామ్ చేయడం జరిగింది. తెలంగాణలో మొట్టమొదటిగా యూట్యూబ్ ఛానల్స్కి ఒక వేదిక కావాలి అని మేమందరం కూడా ఆలోచించి ఆ, మా మధ్యలో అధ్యక్షులను వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఆ, దీన్ని మీరు కూడా యూట్యూబ్ ఛానల్ సిఇఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో జాయిన్ అయ్యి మాతో అందరితో కూడా ఏకీభవించి అందరం కలిసి ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. మీరు కూడా ఆ, మీ సహాయం, మీ అలాగే మీ సలహాలు, మీ సూచనలు మీరు కూడా మాతో ఏకీభవించడం మాకు ఎంతో అవసరం. ఎందుకంటే అందరం కలిసి వెళ్ళాలి. అధికారులకు కూడా లేకపోతే వేరే వేరే క్యాస్ట్లకి అన్నిటికీ కొన్ని సంఘాలు ఉంటాయి. సో మనకంటూ ఒక వేదిక కావాలి అని యూట్యూబ్కి ప్రత్యేకంగా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోసమే ఈ వేదిక. కాబట్టి ఆ, కింద మా యూనియన్ సభ్యులది కూడా నంబర్ ఇస్తారు, జాయిన్ అవ్వండి, మాతో కలిసి ఏకీభవించండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఏ జిల్లాలో అయినా, తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో ఏ జిల్లాలలో వచ్చినా ప్రతి జిల్లాలో మా వాళ్ళు ఉంటారు. మీరు కూడా మాతో కలిసి ఏకీభవిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మేము కూడా ఆ, మీకు అందుబాటులో ఉంటాం. కింద మా నెంబర్స్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఆ నెంబర్ని సంప్రదించండి. ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా thank you so much.
Okay, start. అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి పాపారావు. తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి హైదరాబాద్ వేదికగా వెస్ట్ మారేడ్పల్లిలోని స్టూడియో ఎయిటీన్ న్యూస్ ఛానల్కు today eighteen today eighteen news ఛానల్కు ఇక్కడ వేదికగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
Today eighteen news.
వారికి ఈ సమావేశానికి ఇక్కడ మాకు ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించినందుకు ఛానల్ సీఈఓ ప్రేమ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లనే తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ ఎదుర్కొంటున్న వాళ్ళ సమస్యలను అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి చిందర వందరగా కాకుండా ఒకటే యూనియన్ ఉండేలాగా మొత్తం ఎవరికి ఏ సమస్య వచ్చినా మా అసోసియేషన్ నుంచి ప్రతి ఒక్కరికి మేము వాళ్ళకి న్యాయం చేస్తాం, వాళ్ళకి రక్షణగా ఉంటాం, వాళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి మేము ఎవరైతే కొత్తగా ఎన్నుకోబడిన కార్యవర్గం ఉందో వారికి ఈ వేదికగా మేము తెలియజేస్తున్నాము. అట్లనే ఈ వీడియో చూస్తున్న ఎవరైనా news channel, YouTube news channel C E Os ఉంటే కంపల్సరీ మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించిన నెంబరు, సెక్రటరీ గారి నెంబరు మేము డిస్ప్లేలో ఇస్తాము, చూసుకోవచ్చు. ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ యూట్యూబ్ న్యూస్ ఛానల్ సీఈఓస్కి ఏ సమస్య ఉన్నా కానీ మా యూనియన్ని సంప్రదించండి. అట్లనే యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ సీఈఓస్ ఎదుర్కొంటున్న రక్షణ చర్యలు, అట్లనే ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీ లాంటి ఈ సమావేశంలో మేమైతే చర్చించడం జరిగింది. భవిష్యత్తులో మరి ఇంకా మా ముందుకు విస్తరించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి, చాలా మందిని కలుపుకొని వెళ్ళడానికి, కలిసి వచ్చే వారిని కలుపుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మరి ముగిస్తున్నాను. మన కెమెరా, మన ఛానల్, మన వార్త మాత్రమే మాట్లాడాలి. కొంతమంది మీడియా మిత్రులు ఈ మధ్య కాలంలో కొద్దిగా తెలంగాణ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. అదొక ఫ్యాషన్ అయిపోయింది, అదొక ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
అది అంటే జనాలు కూడా అట్లా తిడితేనే ఆ చూడటం మొదలు పెడుతుంది.
అవును.
దాంట్లో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, బురద జల్లట మనిషి మీద, వీడు వాడు ఏ ఏమొస్తుందో తెలియదు. మరి ఆ వ్యూస్ వస్తాయి, ఆ ఛానల్ బాగా లైక్ చేస్తారు అనుకుంటున్నారేమో. మన గతంలో కూడా ఈ మధ్య కాలంలో ఒక తమ్నేల్స్, ఒక మీడియా ఛానల్ వాళ్ళు, పేరు ప్రస్తావించట్లేదు నేను, వల్గర్ తమ్నేల్స్ పెట్టారు. ఆ దాడి కూడా జరిగిన సంఘటన మనం చూసినాము. దాని మీద తెలంగాణ ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకున్నది. ఇట్లాంటి వార్త రాసేటప్పుడు దానికి సంబంధించినవి మాత్రమే పెట్టండి. మీ అందరికీ చెప్తున్నాను నేను ఈ వేదికగా, ఆ వార్తకి సంబంధించినవి పెట్టండి. వార్త లోపల ఒక కంటెంట్ ఒకటి ఉంటుంది, తమ్నేల్ ఒకటి ఉంటుంది.
Yes.
తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో హైదరాబాద్ వేదికగా ఇక్కడ నుంచి నేను అందరికీ చెప్తున్నా, ఎవరైతే news channel, YouTube news channel C E Os ఉన్నారో ప్రతి ఒక్క సీఈఓకి తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ అండగా ఉంటుంది. మా యూనియన్ ఈ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ పరిధిలో అందరూ ఒక్క దగ్గరికి రాకపోయినా ఎక్కడ సమస్య ఉంది అని అంటే ఈ అసోసియేషన్ అక్కడ మేము కంపల్సరీ అక్కడ మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం అని నేను ఈ వేదికగా తెలియజేస్తున్నా. మిత్రుడు అన్నట్టు ఇందాక అధ్యక్షుడు ఒకటే కాదు, మిగతా యూనియన్ కూడా అంత బలంగా ఉంటేనే ఆ యూనియన్ అనేది బలంగా ఉంటుందని చెప్పేసి చెప్పిండు. నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తున్నా. ఒక్కడు పని చేస్తే ఏది అవ్వదు, ఆ రోజుకి ఆ రోజు ఏది మారిపోదు.
Yes.
తెలంగాణ కూడా నైన్టీన్ సిక్స్టీలో తెలంగాణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తే రెండు వేల ఈ ఈ మధ్య కాలంలో వచ్చింది.
రెండు వేల నాలుగులో నాలుగులో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అన్ని సంవత్సరాలు పట్టింది. అప్పటికప్పుడు ఒక్క అడుగు, మీరు ఒక్క అడుగు వేయండి, మీ వెనకాల మేము వంద వంద మంది ఉన్నాం. మీకు ఏదైనా సమస్య వస్తే అసోసియేషన్ ఉంది, రండి, అందరం కలిసి కట్టుకుందాం. విడివిడిగా ఉంటే ఏమీ చేయలేం, అందరం కలిసికట్టుగా ఉందాం. చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి యూనియన్ ఉంది. ఇందాక మిత్రుడు అన్నట్టు మనకే లేదు, విడివిడిగా ఉంటే ఏమి చేయలేం, కలిసి ఉంటే కలిసి సుఖం అని చెప్పేసి పెద్దలు అన్నారు. దాన్ని నిజం చేస్తూ సమయభావం ఎక్కువ ఉంది. మన మేడం గారు కూడా మంచి సలహాలు ఇచ్చారు. ఇట్లనే ముందుకు తీసుకెళ్దాం అందరం కలిసికట్టుగా. దీన్ని మాత్రం మీరు మంచి ప్లాట్ఫామ్ ఇది. మనకి ఇక్కడ news eighteen today today eighteen వాళ్ళు మనకి ఇక్కడ ఆశ్రయం కల్పించారు. వాళ్ళకి మొట్టమొదటిసారి ఈ అసోసియేషన్ ఫామ్ అవడానికి ఇక్కడ నుంచి ఈ వేదిక ఒక మంచి భవిష్యత్తులో మన మిత్రుడు అన్నట్టు రేపు ఇలాంటి వేదిక నెక్స్ట్ ఇయర్ ఎల్బీ స్టేడియంలో కూడా ప్లాన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లనే మన అసోసియేషన్ సిఇఓస్ కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏమేం రావాలి, మన సంక్షేమ పథకాలు కానీ, YouTube news channels association accreditation లేదని చెప్పేసి చాలా మంది అధికారులు చిన్న చూపు చూస్తున్నారు. మరి వాళ్ళకి తెలుసో తెలీదో తెలీదు. ఆర్టికల్ నైన్టీన్ ప్రకారము ప్రశ్నించే ప్రతి వాడు జర్నలిస్టే, ప్రశ్నించే ప్రతి వాడు జర్నలిస్టే. నేను చెప్తున్నాను, మీరు తెలుసుకోండి, ప్రశ్నించే ప్రతి వాడు జర్నలిస్టే. సింగిల్ గా ప్రశ్నిస్తే దానికి వాల్యూ ఉండదు. మేము దానికోసం అని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని ట్రేడ్ మార్క్, బ్రాడ్కాస్టింగ్, రిజిస్ట్రేషన్ అన్ని చేయించుకొని, గవర్నమెంట్ కి లేబర్ లైసెన్సులు ఇవన్నీ కట్టుకొని ఒక ప్లాట్ఫామ్ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించే హక్కు మాకుంది. సమా తప్పు చేస్తే సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మీకు ఉంటుంది. ప్రతి వాళ్ళకి అసోసియేషన్ అండగా ఉంటది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.
అధ్యక్షులకు కృతజ్ఞతలు. మన.